హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, నేను మా అమ్మగారి కోసం నువ్వుల లడ్డు అయితే చేస్తున్నానండి. మా అమ్మగారికి బ్లడ్ చాలా తక్కువ ఉందన్నారు. అయితే ఇందులో ఏముందక్క, అందరూ చేసుకునేదే కదా అని అంటారేమో. చాలామంది నార్మల్ బెల్లం యూజ్ చేస్తారండి. నేను ఇందులో తాటి బెల్లం యూజ్ చేస్తున్నాను. తాటి బెల్లం మన పూర్వీకులు బాగా యూజ్ చేసేవారంటండి, అందుకే అంత బలంగా అయితే ఉండేవారంట. ఇది బాలింతరాలకి పాలల్లో వేసిస్తారండి. 3 మంత్స్ వరకు దీన్నే యూజ్ చేస్తారు. చాక్లెట్స్ అవి ఎక్కువగా తింటారు కదండి చిన్నపిల్లలు, అలాంటి వాళ్ళకి ఇలాంటి తాటి బెల్లం అయితే అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. నిజంగా చాలా టేస్టీగా అయితే తింటారు. నేనైతే ఇప్పుడు లడ్డూలు చేస్తున్నానండి నువ్వులతో కలిపి. ఇలా నువ్వులు బెల్లంతో అయితే కాస్ట్లీగానే ఉంటుంది. నాకే 400 రూపీస్ దాకా అయిపోయింది. కానీ చాలామంది అంత కాస్ట్ అయితే పెట్టుకోలేరు కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా బెల్లం తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. గట్ హెల్త్కి అయితే చాలా మంచిదంటండి. ఇప్పుడు నేను నువ్వుల్ని కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. అలాగే ఈ బెల్లాన్ని మనం గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. మనం కత్తిపీటతో కానీ చాకుతో కానీ చెక్కుకుంటే ఈజీగా పౌడర్ కింద అయితే వచ్చేస్తుంది. గ్రైండ్ చేస్తే చాక్లెటీ టైప్లో అయితే వచ్చేస్తుందండి. చాలా మెల్ట్ అయిపోయినట్టు ఉంటుంది. నువ్వుల్లో కూడా ఆయిలీనెస్ ఉంటుంది కాబట్టి ఈ బెల్లానికి దీనికి పర్ఫెక్ట్గా అయితే లడ్డూలు అయితే వచ్చేస్తాయి. నేను జస్ట్ ఈ రెండు ఇంగ్రీడియంట్సే తీసుకున్నానండి. ఇందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చాలామంది నెయ్యి వేసుకుంటారు, తేనె వేసుకుంటారు. అవి ఏమీ లేకపోయినా కూడా ఇది ఈజీగా లడ్డూలు అయితే అవుతుంది. నిజంగా డైలీ ఒక లడ్డు తీసుకోండి, చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిదండి. తాటి బెల్లం చాలా చోట్ల దొరుకుతుందండి. మామూలుగా మోర్లు అలాంటి షాప్స్లో అయితే ప్యాక్ చేసి ఉంటాయి కదా, అవి చాలా గట్టిగా ఉంటాయన్నమాట. అలా గట్టిగా కాకుండా మనం పట్టుకోగానే స్మూత్ టెక్స్చర్లో అయితే ఉంటుంది. అలాంటి బెల్లం తెచ్చుకోవడానికి ట్రై చేయండి, అదే ఒరిజినల్ బెల్లం అనమాట. నేను చేసిన మిస్టేకే ఒకటి చెప్తాను. నేను బాలింతరాలుగా ఉన్నప్పుడైతే మా అన్నయ్య షాప్ నుంచి తీసుకొచ్చారండి. అదే తాటి బెల్లం అనుకుని చెప్పేసి అదే యూజ్ చేశాను. అయితే చాలా గట్టిగా రాయిలా ఉండేదన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే మిక్సీ పోయే అంత పని కూడా అయ్యిందనుకోండి. అది తెలియలేదనమాట నాకైతే, తర్వాత తెలిసింది ఇది ఒరిజినల్ బెల్లం కాదని చెప్పేసి. అందుకే మీకు చెప్తున్నాను, పట్టుకోగానే స్మూత్గా అయితే ఉంటుందండి. ఇంత నొక్కి నొక్కి ఎందుకు చెప్తున్నానంటే మనకి ఒరిజినల్ ఉంటుంది, అలాగే చీప్ క్వాలిటీ కూడా ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి అలా చెప్తున్నాను అనమాట. ఇప్పుడు చూసారు కదా వీడియోలో నేను ఎలా లడ్డు చేస్తున్నాను. ఈ రెండే తప్ప నేను ఇంకేమీ వేయలేదండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలాగే ఉందనమాట.
మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మేము అంత డబ్బులు వెచ్చించలేము అన్న వాళ్ళకైతే ఇలా చెప్తున్నానండి, తప్పుగా అయితే అనుకోవద్దు. నిజంగా కాస్ట్లీ అంటే కాస్ట్లీయేనండి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక వారం రోజులు తిన్న తర్వాత మళ్ళీ తెచ్చుకోవడానికి నిజంగా ఆలోచిస్తాము, కాస్ట్లీగానే ఉంటుంది. లేదు మేము తినగలుగుతాము అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా తినండి. ఇప్పటి రోజుల్లో అందరూ నాన్ వెజ్లు, చాలా హాట్గా ఉన్న ఐటమ్స్ తినడానికే ప్రిఫర్ చేస్తున్నారు. నిజంగా మంచి ఫుడ్ అన్నది మనకి నచ్చట్లేదండి ఈ రోజుల్లో. అందుకని చెప్పేసి ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. ఎవరో దాకా ఎందుకండి, నాకే ఎప్పుడు కూడా హెల్త్ అది సరిగా ఉండదు. ఇప్పుడిప్పుడు అనిపిస్తుంది అనవసరంగా నేను ఎక్కువ బిర్యానీలు, మటన్లు, చికెన్లు ఇవే తినేసేదాన్ని, అందుకే హెల్త్ ఇలా అయిపోయిందేమో అనిపిస్తుంది. నిజం చెప్తున్నానండి, ఇప్పుడు ఏం చేద్దామన్నా కూడా చేయలేని అంత సిచ్యువేషన్ అనమాట. చాలా నీరసంగా టయర్డ్గా అయితే అయిపోతున్నాను. ఏదైనా పడితే కానీ తెలియదంటారు, కానీ ఏం జరిగినా దాన్ని తట్టుకునే శక్తి అయితే ఖచ్చితంగా ఉండాలి. అందుకు కాబట్టి ఇలాంటివి అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.